భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రైస్తవ్యం మీద నానాటికి పెరిగిపోతున్నటువంటి వ్యతిరేకత మీకు చూపించడానికి ఒక వీడియోని మీ ముందు నేను ప్లే చేయాలని అనుకుంటున్నాను. అదేంటంటే, ఈ మధ్యకాలంలో గంగాధర శాస్త్రి అనే ఒక ఆయన భగవద్గీత గురించి చెప్తూ ఒక సభలో భగవద్గీత గురించి చెప్పుకోవాలి, దాన్ని పక్కన పెట్టి భగవద్గీతను గొప్ప చేయాలని ఏదో ఆలోచన చేసి భగవద్గీత గురించి, అలాగే ఖురాన్ గురించి, bible గురించి, లేదా హిందుత్వం గురించి, ఇస్లాం గురించి, క్రైస్తవ్యం గురించి ఇలా మాట్లాడుతూ కంపేర్ చేశారు. కంపేర్ చేస్తూ పోనీ ఏమైనా వాస్తవాలు మాట్లాడారా అంటే అవాస్తవాలు మాట్లాడుతూ ఆయన ఈ యొక్క bible గ్రంథం గురించి మాట్లాడుతూ ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఈ bible గ్రంథం యేసుక్రీస్తు వారి తర్వాత వచ్చినటువంటి శిష్యులు రెండు వందల సంవత్సరాల తర్వాత రాశారని మాట్లాడి, మరి ఆయనకున్న అరాకొర జ్ఞానం ఏంటో బయలుపరుచుకొని ఆ నిండు సభలో అజ్ఞానులుగా కూర్చున్న వారే అంటాను నేను, వారికి పెద్ద జ్ఞానం ఏమీ తెలియదు, లేకపోతే ఈయన్ని ప్రశ్నించేవారేమో అక్కడ. మరి ముందుకు వెళ్తూ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని చెప్పబోయి, భగవద్గీత విశ్వవ్యాప్తమైంది, భగవద్గీత అందరికీ మరి తెలిసింది, అందరి మధ్యకి వెళ్ళిపోయిందని కొన్ని మాట్లాడడం ఆయన జరిగింది. మరి ఆయన ఏం మాట్లాడారో మొదటిగా మనం వీడియోని వీక్షిస్తూ ఆయన చెప్పిన తప్పొప్పుల్ని పరిశీలన చేస్తూ, మరి ఆయనకి ఎంత జ్ఞానం ఉందో, లేకపోతే ఈయన సనాతన ధర్మంలో ఒక గురువు స్థానంలో ఉన్న వ్యక్తిగా, లేదంటే ఈ యొక్క భగవద్గీతను బోధించే వ్యక్తిగా వీరి యొక్క ఈ సాహిత్యం, లేకపోతే వీరి యొక్క పుస్తకాలు, వీరి యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాలు బోధించేటువంటి గొప్ప వ్యక్తిగా ఇతనికి ఇతను అనుకుంటే ఇతను ఎంత అజ్ఞానం. honey johnson అని నేను ఇప్పుడు ఒక భారతీయ క్రైస్తవుడిగా నేను తేల్చబోతున్నాను. మరి మీరందరూ కూడా వీక్షించడానికి రెడీగా ఉండండి. మొదట ఆయన ఏమన్నాడో ఒకసారి మనం చిన్న క్లిప్ చూద్దాం.
ప్రపంచంలో అత్యధికులు ఉన్న మూడు మతాలు ఉన్నాయి మిత్రులారా, christianity, ఇస్లాం, హిందూయిజం. christianity వాళ్ళు నమ్మే గ్రంథం పేరేంటి? bible. bible ఎవరు రాశారు? jesus క్రైస్ట్ కాదు. ఆయన వెళ్ళిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళు ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన గ్రంథం bible. ఆ తర్వాత ఇస్లాం, ఖురాన్ ఎవరు రాశారు? మహమ్మద్ ప్రవక్త కాదు మిత్రులారా. ఆయన వెళ్ళిపోయిన మూడు వందల సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళ చేత ఈయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన ఖురాన్. ఆయన ఏం ప్రకటించుకున్నాడు? దేవుని ప్రవక్తని అని ప్రకటించుకున్నాడు. కానీ భగవద్గీత అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిత్య మధ్యంచ భూతానాం అంత ఏవచ, సకల ప్రాణుల యందున్న ఆత్మను నేనే, వాని ఆది మధ్యాంతములను నేనే అని తను దైవంగా ప్రకటించుకున్న వాడి చేత బోధించబడి ప్రపంచానికి వ్యాప్తి చెందిన గీత తమ మానవ జీవన విధానాన్ని నిర్దేశించిన ప్రపంచంలో ఒకే ఒక గ్రంథం ఈ పవిత్ర గ్రంథం. ఆంతర్యం ఏమిటో గ్రహించండి మిత్రులారా. మాలాంటి వాళ్ళ ఆవేదన అదే.
ఆయన ఏం మాట్లాడాడంటే, క్రీస్తు తర్వాత రెండు వందల సంవత్సరాల తర్వాత bible రాశారు అని.
christianity వాళ్ళు నమ్మే గ్రంథం పేరేంటి? bible. bible ఎవరు రాశారు? jesus క్రైస్ట్ కాదు. ఆయన వెళ్ళిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళు ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన గ్రంథం bible.
క్రీస్తు తరువాత రెండు వందల సంవత్సరాల తరువాత ఈ bible రాసినట్టుగా, పూర్తి చేసినట్టుగా, అంటే నూతన నిబంధన గ్రంథం అని మాట్లాడారు ఆయన ఆలోచన. ఇకపోతే bible అనేది పాత నిబంధన గ్రంథం అనేది ముప్పై తొమ్మిది పుస్తకాలుగా పాత నిబంధన గ్రంథం అనేది ఉందండి అప్పటికే రాయబడి గంగాధర శాస్త్రి గారు, మీకు తెలియదేమో బహుశా. ఆ తర్వాత యేసుక్రీస్తు బోధన తర్వాత మొదటి శతాబ్దపు కాలంలో ఉన్నటువంటి ఆయన శిష్యులు, తర్వాత ఆయన తర్వాత వచ్చిన ఆ శిష్యుల తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క క్రీస్తు యొక్క బోధనలకి ఆకర్షితులై క్రీస్తు యొక్క సత్యాన్ని ప్రబలించడానికి వచ్చినటువంటి పౌలు గారు, అలాగే యేసుక్రీస్తు యొక్క తమ్ముళ్ళు, వీరందరూ కలిసి నూతన నిబంధన అనే గ్రంథాన్ని మొదటి శతాబ్దపు కాలంలోనే పూర్తి చేశారు గంగాధర శర్మ గారు. మీకు ఒకవేళ తెలియకపోతే నన్ను అడిగితే, మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉంటే నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. లేకపోతే దీని ఏమైనా దీని మీద మీకు బాగా తెలుసు అని మీరు అనుకుంటే దీని మీద చర్చ చేద్దాం రండి. భగవద్గీత వాజ్ bible చర్చ చేద్దాం. bible పురాతన పుస్తకమా, బైబిల్లో ఉన్నది సత్యమా, లేకపోతే ఈ భగవద్గీత కల్పితమా, బైబిల్లో bible ముందు ఈ భగవద్గీత నిలబడగలదా, భగవద్గీతలో ఉన్న లేకపోతే అసత్యాలు అసంపూర్ణమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని గంగాధర శర్మ గారు లాంటి వారు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే క్రీస్తు శకము మొదటి శతాబ్దపు కాలంలోనే నూతన నిబంధన గ్రం గ్రంథము పూర్తయింది ఇరవై ఏడు పుస్తకాలతో. మొత్తం కలిపితే bible అరవై ఆరు పుస్తకాలు, పాత నిబంధన ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధన ఇరవై ఏడు. పాత నిబంధన యేసుక్రీస్తు మరి ఈ భూమి మీదకి శరీరధారిగా రాకముందే పూర్తయి ఉన్న ముప్పై తొమ్మిది పుస్తకాలు. అలాగే క్రొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు యేసుక్రీస్తు వారు బోధించినటువంటి బోధన, ఇవన్నీ కలిపి యేసుక్రీస్తు మొదటి వచ్చిన మొదటి శతాబ్దపు కాలంలోనే నూతన నిబంధన గ్రంథము పూర్తయింది. మొత్తం కలిపితే అరవై ఆరు పుస్తకాలు. ఇదండి bible చరిత్ర. ఈ bible ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో, అందరూ చదువుకోవడానికి, అందరికీ సరళమైన భాషలో, అందరికీ మరి ఈ యొక్క జ్ఞానము లేదంటే దేవుడి యొక్క వాక్యం వెళ్ళాలి అన్నది దేవుడి సంకల్పమే. అందరికీ అన్ని భాషల్లో దీన్ని అందజేయడం జరిగింది. మరి భగవద్గీత యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఇప్పుడు ఆలోచిద్దాం. భగవద్గీతకి అసలు ఏ భాషలో ముందు రాశారు, ఇక్కడి నుంచి మొదలెడదామండి. గంగాధర శర్మ గారు, ఇది విశ్వవ్యాప్తమైంది, అందరికీ అందుబాటులోకి వచ్చింది, అదే మా ప్రయత్నం, అదే మా బాధ అనేదో మరి బాధపడిపోయారు కదా. అందుకే ఒక విషయం మీకు తెలియలేని విషయం నేను చెప్తాను, జాగ్రత్తగా వినాలి మీరు.
ఏంటంటే క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరంలో ఉన్నటువంటి ఎవరైతే అశోకుడు ఉన్నారో, అశోక చక్రవర్తి ఉన్నారో, ఆయన దమ్మా లిపి అనే ఒక లిపిలో శాసనాలు రాశారు. దమ్మా లిపి అప్పటికి మరి భారతదేశ చరిత్రలో ఏ లిపి లేదు. దమ్మా లిపిని తీసుకుని శాసనాలుగా ఆయన రాసిన తర్వాత క్రీస్తు శకం మూడు నుంచి ఐదు శతాబ్దాల కాలంలో ఈ యొక్క దమ్మ లిపిని కాస్త బ్రాహ్మి లిపి అని రూపాంతరం చెందించారు అప్పుడు ఉన్నటువంటి ఆర్య బ్రాహ్మణులు. దాన్ని మార్చి ఏం చేశారంటే క్రీస్తు శకం మూడు నుంచి ఐదు శతాబ్దాల మధ్యకాలంలో దీన్ని ఏం చేశారంటే బ్రాహ్మీ లిపి అన్నారు. అంటే దమ్మా లిపిలో ఉన్నటువంటి కొన్ని అక్షరాల్ని మార్పు చేర్పులు చేసి లేని అక్షరాల్ని పుట్టించి దాన్ని బ్రాహ్మీ లిపిగా మార్చారు. ఆ తర్వాత ఏడో శతాబ్ద కాలం వచ్చిన తర్వాత క్రీస్తు శకము, అప్పుడు ఈ యొక్క బ్రాహ్మీ లిపి కాస్త నగరి లిపిగా రూపాంతరం చెందింది. వింటున్నారండి? ఆ తర్వాత క్రీస్తు శకం ఏడో శతాబ్దం నుంచి ఈ యొక్క నగరి లిపి పదో శతాబ్దం వరకు కొనసాగింది. పదో శతాబ్దం వచ్చినప్పటికీ అప్పుడు ఈ యొక్క నగరి లిపి కాస్త దేవనాగరి లిపిగా మారింది. దేవనగరి లిపిగా మారిన ఆ లిపికి కారణం ఏంటంటే క్రీస్తు శకం ఏడో శతాబ్ద కాలంలో నగరి లిపి అంటే అందరూ మనుషులందరి మధ్యకి వెళ్ళి మనుషులందరికీ కూడా కొన్ని సంగతులు తెలిసి కొంత విజ్ఞానవంతులు అవుతున్నప్పటికీ అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఏం చేశారంటే వీరికి సత్యాలు తెలిసిపోతే ఇక మనకి బొవ్వ ఉండదు, మరి జనులందరికీ ఇది అందకుండా ఉండాలంటే ఏదో ఒకటి చేయాలని పద క్రీస్తు శకం పదో శతాబ్దానికి వచ్చినప్పటికి ఒక ప్లాన్ వేసి ఏం చేశారంటే దీన్ని దేవనగరి లిపిరి అన్నారు. దేవనగరి లిపి అంటే ఏంటంటే దేవతలు అంటే సాక్షాత్తు స్వర్గంలో వారి నగరాల్లో వాడుకుంటున్నటువంటి లిపి. దీన్ని సామాన్యులు ఎవడు కూడా దీన్ని వాడకూడదు, దీన్ని చదవకూడదు, దీన్ని తెలుసుకోకూడదని ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణ సమాజము ఏం చేశారంటే దాన్ని దేవనగరి లిపి అన్నారు. ఈ దేవనగరి లిపిని ఎవరికి అందు అందకుండా చేయాలని అనుకుని ఏం చేశారంటే అప్పుడే ఆ పదో శతాబ్ద కాలంలోనే భక్తి మూమెంట్ అనేది ప్రారంభమైంది. అప్పుడు రాసినటువంటి పుస్తకాలే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో సనాతన గ్రంథాలు. ఏమంటారు గంగాధర శర్మ గారు? ఒకవేళ చరిత్ర మీకు తెలియకపోతే నేను చెప్తాను, మీకు బాగా వినాలి. ఆ భక్తి మూమెంట్లో రాసినటువంటివే ఈ యొక్క పుస్తకాలండి. ఈ క్రీస్తు శకం ఏడో శతాబ్దం నుంచి పదో శతాబ్ద కాలం వరకు ఏమైందంటే ఇంకా అక్కడి నుంచి భక్తి మూమెంట్ అందుకోవడం మొదలెట్టింది. అప్పుడే నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ అనేవారు ఈ యొక్క సనాతన గ్రంథాల్లో చాలా సంగతులు రాశారు. ఇక భారతం రాసినప్పుడు ఏముందంటే ఈ యొక్క మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది భగవద్గీత. భారతం రాసినప్పుడు భగవద్గీత అనేది లేదు. ఆ తర్వాత దీన్ని పుట్టించారు, ఏడు వందల శ్లోకాలని దీంట్లో చెప్పించారు. అవి మన మీద రుద్దేయాలని ఇదేదో డైరెక్ట్గా ఎవరు మాట్లాడారని చెప్తున్నారు గంగాధర శర్మ గారు, సాక్షాత్ ఎవరంటే కృష్ణుడే మాట్లాడారు అన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే యేసుక్రీస్తు bible రాయలేదు అన్నారు, బాగుంది. మరి కృష్ణుడు రాశాడేమన్నా ఈ యొక్క భగవద్గీతని? ఒక బావబామరుదులు ఇద్దరు అంటే అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే వీళ్ళిద్దరూ సంభాషణలు చేసుకుంటే దీన్ని వ్యాసుడు రాశాడట. ఇది విచిత్రం. ఎప్పుడు రాశాడు? ఈ యొక్క భారతం జరిగి ఐదు వేల రెండు వందల సంవత్సరాలు అయిందని మాట్లాడుతున్నారు. మరి ఐదు వేల రెండు వందల సంవత్సరాలు ఇప్పటికైతే క్రీస్తు పూర్వం సుమారుగా మూడు వేల సంవత్సరాల ముందు, అంటే ఇప్పుడు ఒక రెండు వేల సంవత్సరాలు మనం తీసేస్తే, ఒక రెండు వందల సంవత్సరాలు మనం తీసేస్తే మూడు వేల సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఇంకా క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారతాన్ని వ్యాసుడు రాస్తే ఏ భాషలో రాశాడు? మొదటి మొట్టమొదటి రాసిన భాష ఏంటి? bible మొట్టమొదటి రాయబడిన భాష ఏంటంటే చక్కగా హిబ్రూ అని చెప్పొచ్చు, గ్రీక్ అని చెప్పొచ్చు. తర్వాత నూతన నిబంధన గ్రంథాన్ని గ్రీకులో కూడా రాయడం జరిగింది. ఇవి చెప్పడానికి ఒక ఆధారాలు ఉన్నాయి, వాటికి లిపులు ఉన్నాయి, bible యొక్క చరిత్ర ఉంది. bible గురించి మాట్లాడే ముందు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని, క్రీస్తు గురించి మాట్లాడినప్పుడు నోరు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏమంటారంటే చర్చిల్లోని మా దేవీ దేవతల గురించి మాట్లాడుతున్నారు, మా దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నారని ప్రస్తావన తీసుకొస్తున్నారు. అంటే లేనిపోయినవన్నీ పుట్టించిన కల్పితాలు ఇవన్నీ అంటాను నేను. bible చెప్పుకోవలసిన వ్యక్తి మీ గ్రంథాల గురించి ఈ యొక్క చర్చెస్లో మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకు లేదంటారా? అసలు మీ దేవతల గురించి మీకే తెలియకపోతే పాస్టర్స్కి ఎలా తెలుస్తుంది పూర్తిగా? మీ గ్రంథాలు ఎప్పుడు రాయబడ్డాయో మీకే తెలియకపోతే, చాలామంది పాస్టర్స్ ఉన్నారు, దీని మీద అన్వేషణ చేయవలసిన అవసరం కూడా చాలామందికి లేదు. ఇప్పుడు మీకు కౌంటర్స్ చేయాలి కనుక, మీకు బుద్ధి చెప్పాలి కనుక వీటి మీద మాలాంటి వారు, మాబోటి వారు దీన్ని అన్వేషణ చేస్తే కొన్ని సంగతులు వెలికి తీసి మరి ప్రపంచానికి తెలియనివి మీరు తెలిసి కూడా దాస్తున్న సంగతులు మీకు బుద్ధి చెప్పాలని చెప్తున్నారు తప్ప అందరు పాస్టర్స్కి, అందరు సేవకులకి మీ దేవి దేవతల గురించి చర్చెస్లో బోధించవలసిన అవసరం లేదు. కాకపోతే మీ యొక్క సభల్లో ఏం చేస్తున్నారంటే, మరి పుచ్చకాయలు దొంగ అంటే ఎవడ భుజాలు తడుముకుంటున్నారంటే మీరే ముందు తడిమేసుకొని క్రైస్తవుల మీద మీరే అబండాలు వేసేసి bible ఏదో తప్పు పట్టేద్దామని సభల్లో గంగాధర శాస్త్రి లాంటి ఈ యొక్క కుహనా మేధావులు అందరూ కూడా క్రైస్తవ్యాన్ని తప్పు పట్టడానికి మాట్లాడుతున్నారు. ఈ మాటలకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాను. Very good. ఇక విషయానికి మనం లోతులోకి వెళ్తే భగవద్గీత అనేది పదో శతాబ్ద కాలం వరకు రాయబడి లేదు, ఇది వాస్తవం ఇదండి. ఇక భగవద్గీతకి చరిత్రే లేకపోతే, భగవద్గీత రాసిన ఆ లిపి ఏంటో కూడా వీళ్ళకి తెలియకపోతే, ఎక్కడో దమ్మాలిపి నుంచి బ్రాహ్మీ లిపిగా, బ్రాహ్మీ లిపి నుంచి నగరీ లిపిగా, నగరీ లిపి నుంచి దేవనగరి లిపిగా క్రీస్తు శకం పదో శతాబ్దానికి ఇవన్నీ కూడా మార్పు చేర్పులు అయి వస్తే, పదో శతాబ్ద కాలంలో భక్తి మూమెంట్ వస్తే అప్పుడు రాయబడిన ఈ పుస్తకాలు తీసుకొచ్చి ఇదేదో సనాతన గ్రంథాలు అన్నప్పుడు ఏవో రాయబడినవన్నీ మీరు మాట్లాడుతూ ఉండడం హాస్యాస్పదంగా ఉందండి. ఇదంట ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయిందంటే ఎవరికి తెలుసండి ఇందులో ఉన్న సంగతులు? ఇప్పుడు చెప్తాను నేను ఒక సంగతి చూడండి. భగవద్గీత ఎంత గొప్పదో అని ఆయన చెప్తున్నాడు భగవద్గీతలో. ఇదిగోండి, ఇదే భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ శ్లోకాన్ని, దాని అర్థాన్ని కూడా మీకు చెప్తాను. మాం హి పార్థ వ్యపశ్రిత్య ఏపి శోహ పాపయోనః శ్రీయో వైశ్యస్తద శూద్రస్తేపి యాంతి పరంగతిం. అంటే అర్థం ఏంటంటే, ఈ పాపయోనః అనే ఒక పదం ఉంది ఇందులోని. అంటే ఈ పాపయోనుల్లోంచి పుట్టినవారు వీళ్ళు అధములు, వీరు తక్కువ వారు అని మాట్లాడిన మాట. ఎవరైనా దేవుడు అనేవాడు, మీరు అంటున్నారు కదా సర్వ ప్రాణుల్లో వ్యాప్తి చెంది ఉన్నాడు ఈయన దేవుడు అని ఆయన ప్రకటించుకున్నాడు అన్నాడు. ఈ ప్రకటించుకున్న దేవుడు మాం మాం హి పార్థ వ్యపశ్రిత్య ఏ పిశోహ పాపయోనః శ్రీయో వైశ్యస్తద శూద్రస్తేపి యాంతి పరంగతిం అని ఈ మాటలు ఒకసారి చదివితే ఇందులో అర్థం ఏముందంటే, ఈ పాపయోనిలోంచి పుట్టిన వాళ్ళు ఎవరున్నారో అని మాట్లాడేసి తర్వాత ఎలాంటి వారు కూడా నన్ను నన్ను పొందొచ్చు, నా దగ్గరికి రావచ్చు అని అంటున్నారు. ఇంతకీ పాపయోని అని అనవలసిన అవసరం ఏముంది? స్త్రీ గర్భం అనేది చాలా గొప్పది కదా. అందులోంచి ప్రతి మనిషి పురుడు పోసుకొని ఈ భూమి మీద జన్మ జన్మిస్తాడు, ఓకేనా? అలాంటి అమ్మ గర్భాన్ని, పవిత్రమైన అమ్మ గర్భాన్ని పాపయోనహ అని ప్రస్తావించింది భగవద్గీత. ఇది ఒక గొప్ప పుస్తకంగా మీరు చెప్తున్నారు. ఇంకొక మీకు షాక్ అయిపోయి ఇంకొక విషయాన్ని కూడా మీకు నేను చెప్తాను. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అరవై ఏడవ శ్లోకం, దాని అర్థం కూడా చెప్తాను. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నాచా శుశ్రవే వాచ్యాం నాచ మాం యోభ్యసూయతి. అంటే ఇట్టి గుహ్యతను జ్ఞానమును తపస్సంపన్నులు కాని వారికి, భక్తులు కాని వారికి, భక్తియుక్త సేవలో నెలకొనని వారికి, నా పట్ల అసూయ కలిగిన వారికి ఎన్నడూని వివరింపరాదు. ఇదండి అసలు సంగతి. భగవద్గీతనంట తపస్సంపన్నులు కాని వారికి, భక్తులు కాని వారికి, భక్తులంటే కృష్ణ భక్తులు కాని వారికి, భక్తియుక్త సేవలో కృష్ణ భక్తియుక్త సేవలో లేని వారికి, నా పట్ల అసూయ కలిగిన వారికి అన్నాడు వివరింపరాదు. అసలు చెప్పొద్దన్నాడు. ఇవి చెప్పొద్దంటే ఇప్పుడు తపస్సంపన్నులు ఎవరున్నారు అడుగుతున్నాను గంగాధర శాస్త్రి గారు, మీ ముందు కూర్చున్న వాళ్ళందరూ తపస్సంపన్నులా? వారికి ఎందుకు బోధిస్తున్నారు? మీ యొక్క గ్రంథమైనటువంటి భగవద్గీతే దేవనగరి లిపిలో గొప్పగా చెప్పుకున్న పదో శతాబ్దం తర్వాత మీరు పుట్టించుకున్న కల్పించుకున్న మీ బ్రాహ్మణ సమాజం రాసి ప్రజల మధ్య మధ్య రుద్దేద్దామని ఈ శ్లోకాలు ఏవైతే రాశారో మీకు తెలియకుండానే అందులో తప్పులు రాసేసుకొని పప్పులో కాలేసి మాలాంటి వాళ్ళకి దొరికిపోతే ఇలాగే తీసి మిమ్మల్ని బజార్లో నిలబెట్టి మీరు చేసింది తప్పు అని ప్రజల మధ్యకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుందని ఇందు మూలంగా తెలియజేస్తూ, ఇట్టి గుహ్యతను జ్ఞానము తపస్సంపన్నులు కాని వారికి, అసలు తపస్సంపన్నులు కాని వారికి గుహ్యత అంటే సీక్రెట్ కలిగిన జ్ఞానం అంట. అబ్బా ఎంత సీక్రెట్ అంటే పాపయోనహ అన్నంత సీక్రెట్, తల్లి గర్భాన్ని పాపయోనహ అన్నంత సీక్రెట్ ఉంది భగవద్గీతలో. ఈ సీక్రెట్ అంటే ఎవరికి చెప్పకూడదంటే ఎవరికి చెప్పాలంటే తపస్సంపన్నులు. నేటి కాలంలో తపస్సంపన్నులు ఎవరున్నారు? బ్రాహ్మణులు అనేవారు తపస్సంపన్నులా? ఇప్పుడు ఎవడూ లేడు కదా, మరి మీరు ఎందుకు బోధిస్తున్నారు? మీ ముందు కూర్చున్న వారు అందరూ తపస్సంపన్నులా? వారికి ఎందుకు బోధిస్తున్నారు? భక్తిగా మరి శ్రీకృష్ణుడి భక్తి లేని వాడికి, శ్రీకృష్ణుడి భక్తి సేవలో లేని వాడికి దీన్ని బోధించొద్దన్నారు. చాలామంది ఎవరు లేరు కదా. మరి సామాన్యుల దగ్గరికి వెళ్ళి తెల్లవారు లెగిస్తే ఇదిగో డిచ్కి బాబా లాంటి వాడు మొదలుకొని ఈ పుస్తకాన్ని పట్టుకొని వెళ్ళి భగవద్గీత గొప్పది గొప్పదని చెప్తున్నారు. మీకు చెప్పే హక్కు భగవద్గీత ఇవ్వలేనప్పుడు మీరు ఎందుకు చెప్తున్నారు? నా ప్రశ్న. ప్రపంచ దేశాల్లోకి వెళ్ళిపోయి సంఖలో ఈ పుస్తకం పెట్టుకొని వాళ్ళు అసలు ఈ దీన్ని ద్వేషించేవారు. పాశ్చాత్యులు ఎవరైతే ఉంటారో దీని గురించి అస్సలు తెలియదు. మరి వారు ద్వేషించే వారి కింద లెక్కే కదా. అలాంటి వారికి ఇది చెప్పొద్దంటే దీన్ని తీసుకెళ్ళి అమ్మి దీని గురించి చెప్పి కృష్ణుడు గొప్పోడు అది ఇది అని మీరు పెద్ద మాట్లాడుతూ ఈ భగవద్గీత ఏదో గొప్పదిగా మీరు చెప్తుంటే, ఇలాగే భగవద్గీత గొప్పది కాదు, నీ గొప్ప పుస్తకం అని అంటున్నాడు. మళ్ళీ ఇది పరిశుద్ధ గ్రంథం అంట. అబ్బా ఏం మంచి మాట అన్నారండి. పరిశుద్ధ గ్రంథం అని మీరు మాట్లాడినప్పుడు ఒక తల్లి గర్భాన్ని పాపయోనహ అని అంటారా? ఇది కృష్ణుడు అనవలసిన మాటలేనా? ఇతన్నైనా మీరు గొప్పగా దేవుడు అన్నారు, సర్వ వ్యా ప్రాణుల్లో వ్యాప్తి చెంది ఉన్నదే ఉన్నాడు ఈయన, ఈయన యొక్క శక్తి ఉన్నదని చెప్పారు. ఇదేనా ఆయనకున్న జ్ఞానం ఏంటంటే? అసలు ఇది చెప్పింది కేవలము బ్రాహ్మణులు, ఇది కృష్ణుడు చెప్పింది కాదు. కృష్ణుడితో ఉన్నటువంటి వాళ్ళ బామ్మర్దైనటువంటి అర్జునుడి విన్నది కాదు, వీళ్ళిద్దరు సంభాషణ కాదు. దీన్ని కల్పించి అంతమంది యుద్ధం చేసుకుంటే వీళ్ళిద్దరు పక్కకు వచ్చి మాట్లాడుకుంటే ఇంతకీ యుద్ధం అక్కడ నడిచినట్ట ఆగినట్ట, అంతమంది అలా చూసుకొని ఉన్నట్ట వాళ్ళని వీళ్ళందరూ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత దీన్ని వ్యాసుడు రాశాడంటే, వ్యాసుడు అక్కడ ఉన్నాడా అసలు? శ్రీకృష్ణుడే రాయలేదు దీన్ని. మరి యేసుప్రభు రాశాడా దాన్ని అని అడిగారు కదా, యేసుప్రభు రాయలేదని చెప్పారు కదా. యేసుప్రభు రాయలేదు. యేసుప్రభు చెప్పిన మాటల్ని ఆ శిష్యులు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడి ప్రపంచానికి అందించారు. మరి ఇది రాయమని ప్రపంచానికి చెప్పమని ఏమైనా కృష్ణుడు చెప్పాడా? చెప్పలేదు. కేవలం ఎవరికి చెప్పాడు ఇది? మీ కథలోనే, ఇది మీరు కల్పించిన ఈ పుస్తకంలోనే ఈ భగవద్గీతని ఎవరికి బోధిస్తున్నాడంటే అర్జునుడికి. అర్జునుడికి బోధి బోధించిన భగవద్గీత ఈ ప్రపంచానికి ఎందుకు? దీన్ని పెద్ద పుస్తకం అంటారు ఎందుకు? బ్రాహ్మణులు కల్పించిన ఈ పుస్తకాన్ని తీసుకుని వచ్చి ప్రజల మధ్య రుద్దేసి ఇది గొప్ప జ్ఞానం అంటారు ఎందుకు? ఇందులో పాపయోనహ అనే పదాన్ని ఎప్పుడు కూడా ఎవడో కూడా మాట్లాడకుండా దీన్ని దాచిపెట్టారు ఎందుకు? ఇది ఒక బ్రాహ్మణ కల్పిత పుస్తకం అని దీన్ని పదో శతాబ్ద కాలంలో భక్తి మూమెంట్లో దీన్ని కల్పించి రాశారని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఏమంటారండి గంగాధర శర్మ గారు, మీలాంటి శర్మ మేము గొప్పోళ్ళమి, మాకు అంతా తెలుసు అంటే మీకు ఏమీ తెలియదు, శూన్యం, జీరో అని నిరూపించడానికి honey johnson అని నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని మీకు తెలియజేస్తూ, ఒకవేళ భగవద్గీత గురించి మీరు మాట్లాడాలంటే మీకు తెలియలేని అనేకమైన సంగతులు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. దీన్ని ఎందుకు పరిశీలిస్తున్నానంటే ఇంకా ప్రపంచాన్ని ఎంతవరకు మీరు మోసం చేస్తారు. bible అనే గొప్ప పుస్తకం మీద మీరు నిందలు వేస్తూ, అభాండాలు వేస్తూ, బురద జల్లుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి మేమేమీ మరి చేతకాని శర్మలం కాదు మేము. ఏమండి, మేము చేతకాని శర్మలం అయితే కాదు. ఎందుకంటే మీరు చేతకాలని మాట్లాడి తప్పించుకొని తిరుగుతారు, ముందుకు రమ్మంటే ఎవడు రాడు. ఈరోజు మేము ధైర్యంగా ప్రకటిస్తున్న యేసుక్రీస్తు యొక్క జనన మరణ సమాధి పునరుత్థానంలో ఉన్న పరమార్థాన్ని ప్రకటిస్తున్న మీరు చెప్పగలిగే ధైర్యం లేదు, దాన్ని నిరూపించుకునే సత్తా లేదు మీ గ్రంథాల్లో ఏమున్నాయో. కాబట్టి ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, గంగాధర శర్మ గారు మీకు ఒక ఛాలెంజ్. ఒకవేళ కానీ నేను చెప్పింది తప్పు అంటే మిమ్మల్ని నేను చర్చికి పిలుస్తున్నాను, మీకు ధైర్యం ఉంటే నాతో కూర్చోండి. ఈ భగవద్గీత ఇది కృష్ణుడు అర్జునుడికి బోధించింది కాదని, ఇది కల్పించిందని, పదో శతాబ్ద కాలం వరకు కూడా దీని యొక్క పుట్టుపూరత్రాలు ఏవీ లేవని భారతం తర్వాత దీన్ని అనుకొని కల్పించి ప్రజల మధ్యకి నన్నయ్య తిక్కన ప్ర ఎర్ర ప్రగడ కాలంలో రాయబడిన భారతం తర్వాత భారతం తర్వాత దీన్ని మాట్లాడి సమాజం మధ్యకి లేదంటే రాసి ఇవన్నీ కల్పించి ముందుకు తీసుకొచ్చారని నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా? గంగాధర శర్మ గారిని మిమ్మల్ని పిలుస్తూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో ఇలాంటి తప్పుడు సమాచారాన్ని అందిస్తున్న ఇలాంటి శర్మలందరికీ కూడా ఒక చిన్న రేవేస్తూ, వీళ్ళందరినీ కూడా చిన్న ఉతికేస్తూ మరి మీ ముందుకు తీసుకురావడానికి దేవుడి చిత్తమైతే వస్తానని మీకు తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.